Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు, దైవాశీస్సులు. ముఖ్యముగా రాధా మనోహర దాసు లాంటి వారందరికీ ఆ జ్ఞానేంద్రాలు వెలిగించబడాలి. మనతో కూడా మరి ఆ యొక్క మోక్షములో, పరలోకములో మరి తన యొక్క ఆత్మరక్షణ కోసము కూడా మరి దేవుని దేవుడు పక్షపాతి కాదు. ఎందుకంటే తన యొక్క సృష్టిలో తను చేసిన ఈ సృష్టి కోసము ప్రాణం ఇచ్చాడు, ప్రాణం పెట్టాడు. తన పిల్లలైన మనందరి కోసమును యేసు ప్రభు వారిని అంగీకరించినా అంగీకరించకపోయినా, ఆయన దేవుడు అన్నా ఆయన దేవుడు కాదు అన్నా, ఎందరు నాస్తికవాదులు, హేతువాదులు అనేక రకాలుగా రకరకాలుగా మాట్లాడిన వారందరికీ కోసమును, అందరి ఆత్మరక్షణ కోసమును ఆ భగవంతుడు ప్రాణం పెట్టాడు. ఇది రాధా మనోహర దాసు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. సత్యమై ఉన్న దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారని మీకు నేను తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు ఏంటయ్యా అంటే, ఈ రాధా మనోహర దాసు ఒక విశ్వాసములో ఆ నేను కొన్ని మాటలు చెప్పబోయే ముందు అసలుకి దేవుడు ఎంత శ్రేష్టమైన, అన్నిటికంటే ఈ సృష్టిలో విలువైనది ఏంటయ్యా అని అడిగితే రాధా మనోహర దాసు ఈ యొక్క సృష్టిలో అన్నిటికంటే విలువైనది ఏమిటి ఆయన అడిగితే రాధా మనోహర్ దాసు ఏమని చెప్తాడో తెలియదు. అవునా? అన్నిటికంటే విలువైనది, విలువ కలిగినది ఏంటి? నెంబర్ వన్, మానవుడు. విలువ కలిగిన ఈ యొక్క మానవుని కోసము అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పవచ్చు. నా జీవితానికి విలువ లేదు, నా జీవితానికి అర్థము లేదు, నా జీవితానికి అసలు ఏమీ పరమార్థము లేదు, నేను ఎందుకు బతుకుతున్నానో, ఎందుకు జీవిస్తున్నానో, నేను ఎవరికి ఆ మరి అక్కరలేదు అని వారి వారి యొక్క పరిస్థితులు బట్టి, వారి వారి యొక్క స్థితిగతులు బట్టి, వారి వారి యొక్క ఆ అభిప్రాయాలు ఉండవచ్చు. దాన్ని పక్కన పెడితే అసలు దేవుడి సృష్టికి, దేవుని యొక్క దృష్టికి మనము సమాజములో విలువ లేని వారమైనప్పటికీ, మనము సమాజములో విలువ లేని వారమైనప్పటికీ, రక్త సంబంధికుల మధ్య విలువ లేని వారమైనప్పటికీ, మనము అనేకులకి ఎక్కువైపోయిన వారమైనప్పటికీ, కానీ మనము విలువ కలిగిన వారిగా మనల్ని దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనల్ని నిర్మాణం చేశాడని పరిశుద్ధ గ్రంథమైన ఆది కాండము లో మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనకి ఇస్తున్న సాక్ష్యం అండి. ఏంటి ఆ సాక్ష్యము అంటే, దేవుని యొక్క పోలికలో దేవుని యొక్క స్వరూపమందు నరుణ్ణి దేవుడైన యెహోవా సృజించెను, సృష్టించెను. Praise lord. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రాధా మనోహర దాసు యొక్క విశ్వాసములో లింగ పురాణములో ఏమున్నది? లింగ పురాణము, లింగ పురాణములో రాధా మనోహర దాసు ఏముంది? రెఫరెన్స్ నేను చెప్పను, నువ్వే తెలుసుకొని ఆ నువ్వు చెప్పింది ఉన్నదని నువ్వు నాకు తెలియజేయాలి. లింగ పురాణములో మనుషులందరట అంటే బైబిలు యొక్క విశ్వాసము కాదండి నేను చెప్తున్న మాట. బైబిల్ యొక్క విశ్వాసము, బైబిల్ యొక్క సిద్ధాంత ప్రకారముగా మానవుడు శ్రేష్ఠుడు, విలువ కలిగిన వాడు కనుకనే ఆనాడు సృష్టికర్తే మనిషి రీత్యా వచ్చి అందరి నిమిత్తము ప్రాయశ్చిత్తము ఆకాశానికి భూమికి మధ్యగా సిలువ వేయబడ్డాడు. చేతులకిని కాళ్ళకని తల మీదను ఏడు ముళ్ళ గాయాలు పొంది అందరి దేహమంతా పంచ గాయాలు పొంది మన కోసము ఆయన ప్రాణం పెట్టాడు ప్రభు యేసుక్రీస్తు వారు. మీకు స్పష్టంగా అర్థం కావాలని నేను చెప్పి తెలియజేస్తున్నాను. అయితే రాధా మనోహర్ దాసు, బైబిల్ సిద్ధాంత ప్రకారముగా ఉంటే, బైబిలు సిద్ధాంత ప్రకారముగా నీవు కూడా నా దేవుడైన యెహోవా యందు ఆయన స్వరూపములో ఆయన పోలికలో ప్రభువుని యేసుక్రీస్తు యొక్క స్వరూపములోకి నీవు కూడా ఉన్నవాడివే.
నీవు కూడా ఉన్నవాడివే. వందో కీర్తన అంటుంది, ఆయనే మనల్ని చేశాడు. ఎవరు? సృష్టికర్త. కానీ నీ యొక్క విశ్వాసములో లింగ పురాణములో రాధా మనోహర దాసు ఏముందో తెలుసా? మనుషులట పశువులట అని శివుడు శివుడు గారు ప్రస్తావిస్తున్నాడు లింగ పురాణములో. మనుషులట, మనుషులెవరు? పశుప్రాయ పశువులట. ఇప్పుడు నేనేమనాలి రాధా మనోహర దాసు? బైబిల్ ప్రకారం అయితేనేమో నిన్ను మనిషి అని పిలవాలి, నరుడా అని పిలవాలి. ఎన్నిక లేని వాడా, నీ కోసమే ఎన్నిక కలిగిన రక్తము ప్రభువైన యేసుక్రీస్తు వారు చిందించాడు అని పిలవాలి, చెప్పాలి. ఇది బైబిల్ సిద్ధాంత ప్రకారముగా. కానీ లింగ పురాణము ద్వారాగా లింగ పురాణము ద్వారాగా నిన్ను ఏమనాలి? పశువా అనాలా? నేను చెప్పలేదు రాధా మనోహర దాసు. అసలు నీ మీద నాకు ద్వేషం కానీ పగ కానీ ఏమీ లేదు. వయసులో చాలా పెద్దవాడివి, వయసు అయితే ఉంది, ఆ యొక్క జ్ఞానములో ఆ యొక్క బ్రెయిన్లో బుద్ధి లేదు. ఎందుకు లేదు? ఏం మాట్లాడుతున్నావు? ఏం ప్రలోభిస్తున్నావు? ప్రలోభాలు పోతున్నావు? మన యొక్క పురాణాలు పద్దెనిమిది పురాణాలు అంటే ఏంటి? అష్టాదశ పద్దెనిమిది పురాణాలు కలిగిన సారాంశము మంది. ఈ పద్దెనిమిది పురాణాలు నీ దగ్గర ఉన్నాయా? నా దగ్గర ఉన్నాయి. పద్దెనిమిది పురాణాల సారాంశములో లింగ పురాణములో ఏం చెప్పబడి ఉంది? మనుషులట పశువులట. ఇప్పుడు లింగ పురాణము ఇచ్చిన సాక్ష్యమును బట్టి రాధా మనోహర దాసు మరి నిన్నేమనాలి? పశువు అనాలి. ఇష్టపడతావా? నేను చెప్పానా? లింగ పురాణములో రాయబడి ఉంది. నేను పురాణములో ఎవిడెన్స్ ఇచ్చాను, అది ఎక్కడుందో నీవే దాని రిఫరెన్స్ ఎత్తుక్కో. లింగ పురాణములో పశువ పశువులు చతుష్పాస జంతువులకి చతుష్పాస జంతువులతో పోల్చాడు. నువ్వు ఆరాధన చేస్తున్న శివుడు లింగ పురాణములో రాధా మనోహర దాసు ఏం చెప్పబడి ఉంది? మనుషులట పశువులట. నీవు పశువువి, నేననలా, లింగ పురాణము సాక్ష్యం ఇస్తుంది. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది, మనిషి శ్రేష్ఠుడు, మనిషి శ్రేష్టం కలిగిన వాడు, నిర్మలం కలిగిన వాడు, నరమాత్రుడు స్పష్టంగా సర్వేశ్వరుడైన ఆ యొక్క సృష్టికర్త పోలికలో ఆయన యందు నిర్మాణం చేయబడిన వాడు. ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు స్పష్టంగా సాక్ష్యం ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, మనిషి శ్రేష్ఠుడు, అన్నిటికంటే అందరికంటే విలువ కలిగిన వాడు ఈ సృష్టిలో ఒక్క మానవుడు మాత్రమేనని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. కానీ లింగ పురాణం ఏం సాక్ష్యం ఇచ్చింది? పశువ అని సాక్ష్యం ఇచ్చింది. రాధా మనోహర దాసు, నీవు బైబిల్ని, బైబిల్లో ఉన్న మాటలని రకరకాలుగా మాట్లాడుతావు. కానీ నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా నువ్వు సృష్టికర్త అయిన ప్రభు యేసు క్రీస్తు వారి పేరిట ఆయన స్వరూపమందు, ఆయన పోలికలో, ఆయన చేతులతో నువ్వు చేయబడ్డావు. కాబట్టి తండ్రికి నీ మాటలు, ఆయన ఎన్ని రకాలైన మాటలు నువ్వు మాట్లాడినా ఆయన నిన్ను క్షమిస్తాడు. రాధా మనోహర దాసు, ఆయన నిన్ను క్షమించి నీకోసము కూడా ఆయన ప్రాణం పెట్టాడు. మారు మనసు పొందటానికి మారు మనసు పొందటానికి నీకు అవకాశం ఇచ్చాడు. కానీ నువ్వు ఇంకను మార్పు చెందకుండా, మార్పు ఇంకా కలగకుండా నీవు ఆ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చొని అంధకారములోనే ఉండిపోయావు. అందుకే అజ్ఞానం అహం భవతి వినాశాయ దుర్మరణం, పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. కనుక నీలాంటి యేసువాదులందరికీ రాధా మనోహర దాసు, లింగ పురాణం ఏం చెప్పింది? లింగ పురాణములో ఏమి రాయబడి ఉంది? పశువులట. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం సాక్ష్యం ఇస్తుంది? మనిషి శ్రేష్ఠుడట, మానవుడు శ్రేష్టం కలిగిన వాడట, అంటే విలువ కలిగిన వాడట. ఆ విలువ కలిగిన వాడు కనుకనే సృష్టికర్తే వచ్చి రక్తము చిందించాడట. పరిశుద్ధ గ్రంథం ఎక్కడా? నువ్వు నమ్ముకున్న ఆ విశ్వాసములో ఉన్న ఆ యొక్క పురాణం ఎక్కడా?
ఎంత వ్యత్యాసం! కనుక ఈ యొక్క వాక్య సందేశము రాధా మనోహర దాసు లాంటి వారందరికీ, స్వామీజీలందరికీ, ఎందరైతే రకరకాలుగా మాట్లాడుతున్నారో, బైబిల్ని తునీకరిస్తున్నారో, మన పూర్వీకులు ఎవరి గురించి అయితే తెలియజేశారో, ఏ మహానుభావుల గురించి అయితే తెలియజేశారో, ఆ మహానుభావులు చెప్పిన వాడు ఎవరు అనేది సత్య అన్వేషణ చేయకుండా బైబిల్ని తప్పుపడుతున్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క మాటలు, ఈ యొక్క సందేశము రాధా మనోహరకి ముఖ్యముగా విశ్వాసం ఏమంటుంది? పశువ అంటుంది లింగ పురాణం. నేను చెప్పలా, నీ వయసులో చాలా పెద్దవాడివి, కానీ నీ వయసు తగ్గట్టు మాటలు బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క మనుషుల గురించి ఉన్నవి రాయబడి ఉంది. మంచి ఉంది, చెడ్డ ఉన్నది. కనుక బైబిల్లో ఉన్న సృష్టికర్తను తప్పుపడితే ఎలాగా? హిందువులుగా ఉన్న వారిలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. క్రైస్తవులుగా ఉన్న వారిలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. అలాగని అందరూ దొంగలంటే కుదరదు. అది పరిశుద్ధ గ్రంథము అసలు ఒప్పుకోదు. నేను అలాగా అనను. నువ్వంటే ఎలా పడితే అలా మాట్లాడతావు దూరం. రాధా మనోహర్ దాసు గారు, నేను అనను. నేను అన్న మాట కూడా కాదు అది. లింగ పురాణంలో పశువ అని రాయబడి ఉంది. ఎవరు ఎవరైతే లింగ పురాణాన్ని ఆరాధిస్తున్నారో ఆ యొక్క సిద్ధాంతములో, ఆ యొక్క పురాణములో ఏమంటున్నాడు? మానవులట పశువులట. కనుక ఇకనైనా మారాలని ఎందరైతే యేసువాదులు ఉన్నారో, ఎందరైతే బైబిల్ని తృణీకరిస్తున్నారో మీ అందరికీ ప్రభువుని యేసు క్రీస్తు వారి పేరిట మీ జ్ఞానేంద్రాలు వెలిగించునుగాక, మోక్షానికి మీరు కూడా చేరుదురుగాక. ఆమేన్.